హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ మన Telugu Defence Forum TDF ఛానల్కు స్వాగతం. TDF channel తరపున మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. TDF channel తరపున మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే అమెరికా మరియు ఇజ్రాయెల్ కలిసి ఏ క్షణమైనా ఇరాన్పై దాడి చేయవచ్చు. ఎందుకు అమెరికా మరియు ఇజ్రాయెల్ ఇంకా ఇరాన్ మధ్యలో ఇంత శత్రుత్వం ఉంది? ఇది తెలియాలంటే మనం కాస్త చరిత్రలోకి వెళ్ళాలి. ఇరాన్ వద్ద చాలా చమురు నిక్షేపాలు ఉన్నాయి. వీటిపై అమెరికా తన పట్టు కోసం ప్రయత్నించింది. అందుకు ఇరాన్ ఒప్పుకోలేదు. దాంతో అమెరికా ఇరాన్పై ఆంక్షలు విధించింది. దానివల్ల ఇరాన్ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతినింది. ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే ఇరాన్ అణుబాంబులు తయారు చేస్తుందని ఇజ్రాయెల్ గట్టి నమ్మకం. అది తన అస్తిత్వానికి పెనుముప్పు అని ఇజ్రాయెల్ భావన. ఇజ్రాయెల్ తన స్పై ఏజెన్సీ అయిన మొసాద్ ద్వారా ఇరాన్ టాప్ న్యూక్లియర్ సైంటిస్ట్ అయిన మొహసిన్ ఫక్రిజాదేని కార్ అటాక్ ద్వారా మరియు కాసిం సులేమనీ అనే IRGC జనరల్ను డ్రోన్ అటాక్ ద్వారా హతమార్చింది. ఇరాన్ కూడా తక్కువేం తినలేదు. ఇజ్రాయెల్ను తన ప్రాక్సీ ఆర్గనైజేషన్స్ అయిన HHH అంటే హమాస్, హూతీ, హిజ్బుల్లా ద్వారా గట్టిగానే ఇబ్బంది పెట్టింది. ఇలా చాలా సంఘటనలు ఈ దేశాల మధ్య యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చాయి. లేటెస్ట్గా 2025 డిసెంబర్ 28న ఇరాన్లో అల్లర్లు మొదలయ్యాయి. ఈ అల్లర్ల ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఇరాన్ సుప్రీం లీడర్ అయిన అయతుల్లా ఖమేనీని గద్దెదించడం. అమెరికా మరియు ఇజ్రాయెల్ కలిసి ఈ ఆందోళనలకు ఫండింగ్ మరియు ప్రోత్సాహం ఇస్తున్నాయని ఇరాన్ ఆరోపణ. ఇరాన్ ఆరోపణలకు బలం చేకూర్చేలాగా అమెరికా మరియు ఇజ్రాయెల్ ఓపెన్గానే ఆందోళనకారులకు సపోర్ట్ చేశాయి. ఇరాన్ ఆందోళనకారులను అణిచివేయడానికి చూసింది. వారిపై బుల్లెట్ల వర్షం కురిపించింది. ఈ క్రాక్డౌన్లో చాలామంది చనిపోయారని వార్తలు వస్తున్నాయి. ఇరాన్ ఇంటర్నేషనల్ అనే న్యూస్ ఏజెన్సీ ఇచ్చిన రిపోర్ట్లో సుమారు 12,000 మంది ఈ అల్లర్లలో చనిపోయారని వారు తెలిపారు. ట్రంప్ ముందుగానే ఇరాన్ను హెచ్చరించాడు. ఇరాన్ గనక నిరసనకారులపై బలప్రయోగానికి దిగితే అమెరికా ఇరాన్లో సైనిక జోక్యం చేసుకోక తప్పదు అని. అన్నట్టుగానే ట్రంప్ తన ట్రూత్ సోషల్లో ట్వీట్ కూడా చేశాడు. అందులో ఏం రాశాడంటే, ఇరాన్ దేశభక్తులారా, ఆందోళనలను కొనసాగించండి, మీ ఇన్స్టిట్యూషన్స్ను చేతిలోకి తీసుకోండి, మిమ్మల్ని చంపుతున్న వారి పేర్లు రాసి పెట్టుకోండి, మీకు మా సహాయం రాబోతుంది.
ఇక ఇరాన్కి అర్థమైపోయింది. తనను తాను సిద్ధం చేసుకోవడం స్టార్ట్ చేసింది. ఇరాన్ ఒక మిసైల్ శక్తి. ఇరాన్ వద్ద హైపర్సోనిక్ మిసైల్స్, బ్యాలిస్టిక్ మిసైల్స్ కూడా ఉన్నాయి. మిసైల్స్ను లోడ్ చేసి పెట్టుకుంది. ఇరాన్ తన వద్దన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని కూడా యాక్టివేట్ చేసింది. ఇరాన్ వద్ద S-400 Triumph, Pantsir S-1, HQ-9B లాంటి అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. ఇరాన్ నోటామ్ జారీ చేసింది. తన ఎయిర్ స్పేస్ని మూసేసింది.
అమెరికా కూడా దాడికి సిద్ధం చేసుకుంటుంది. సౌత్ చైనా సీ నుంచి తన క్యారియర్ బ్యాటిల్ స్ట్రైక్ గ్రూప్ని మిడిల్ ఈస్ట్లో మోహరించింది. F-35 యుద్ధ విమానాలను, KC-135 fuel ట్యాంకర్స్ను, అలాగే B-2 బాంబర్స్ని కూడా అమెరికా మిడిల్ ఈస్ట్లో మోహరించింది. అమెరికా ఖతార్లోని తన అల్ ఉదీద్ ఎయిర్బేస్ నుంచి సైన్యాన్ని ఉపసంహరించుకుంటుంది. ఈ ఎయిర్బేస్పై గత ఏడాది జూన్లో ఇరాన్ మిసైల్స్తో దాడి చేసింది. ఈ డెవలప్మెంట్స్ చూసిన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఇరాన్కు అనవసరంగా ప్రయాణించవద్దని, అలాగే ఇరాన్లో ఉన్న భారత పౌరులు వెంటనే తిరిగి స్వదేశానికి రావాలని ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. ఇలాంటి మరిన్ని డిఫెన్స్ అప్డేట్స్ అండ్ జియోపాలిటిక్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. Thank you for watching. అందరికీ జై హింద్.